ముందుగానే అనుకున్నట్లు jammalamaduguలో బీజేపీ తరఫున పోటీ చేసిన నాకు దాదాపు 18,000 ఓట్ల మెజార్టీ రావడం, ముఖ్యంగా దీనికి కారణం టీడీపీ, కొద్దిగా జనసేన కూడా. విసుకొచ్చింది వైఎస్ఆర్ పార్టీ అంటే. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆగడాలు, అవినీతి, దరిద్ర పాలన, ఇష్టం వచ్చిన తిట్ల దండకం. అసలు ఒక దశలో బీజేపీ పార్టీ ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకమని, క్రిస్టియన్ సోదరులకు వ్యతిరేకమని రకరకాలుగా వార్తలు, పార్టీ సింబల్ ముందుకు పోదు కదా అని. కానీ దాన్ని అన్నిటినీ వమ్ము చేసి ముఖ్యంగా క్రిస్టియన్ ముస్లిం వార్డుల్లోనే అత్యంత మెజార్టీ వచ్చినది వాస్తవం. రైతులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ కూడా మెజార్టీ వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 11 సీట్లు మాత్రమే. ఆ రోజు టీడీపీ పార్టీకి 23 వస్తే అవహేళన చేసినారు వైఎస్ఆర్ పార్టీ. అందులో దరిద్రానికి సగం కూడా రాలే. అంటే 23లో సగం 11, 12 రావాలి, రాలే. ఎంపీలు కేవలం 4 మాత్రమే గెలిచినారు. 2 కలిపితే 15 రాలే. అట్లా కూడా 11 + 4. అది కూడా ఇక్కడ ఎంపీగా మా భూపేష్ రెడ్డి ఓడిపోయేదానికి కారణం కేవలం పులివెందుల. షర్మిలమ్మ ఎక్కువ ఓట్లు చీల్చగలిగింటే భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి కూడా ఉండేది. అందులో 5 చోట్ల మెజారిటీ, కడప, కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు అంటే jammalamadugu. మాకు ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ వచ్చినా కూడా బీజేపీ వచ్చిన మెజారిటీ jammalamaduguలో వచ్చినది ఆలోచించినా కూడా ఖచ్చితంగా భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి. అంటే ఓడినా గెలిచినట్లే, వాళ్ళ హవా తగ్గిపోయింది. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు నేను ఇంతకుముందే చెప్పిన 90% సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ 10% పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు ఇప్పుడు. అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. లేకుంటే ఇంత దూరం ప్రయాణం జరగదు. రాజ్యాంగము అంబేద్కర్ నడవలే మొన్నటి వరకు, భారతీరెడ్డి రాజ్యాంగం నడిచింది. నేను నిన్ననే చెప్పిన ప్రశ్నలు కడపలో అసలు అపూర్వ జంట యొక్క దరిద్రమే ఈ రాష్ట్రానికి పట్టింది, అధోగతి పట్టింది. ప్రతి రంగాన్ని దెబ్బకొట్టినాడు జగన్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు. అప్పులు చేసిన దాంట్లో 25% కూడా తను బటన్ నొక్కి రిలీజ్ చేయలే. టోటల్ దొంగ పని చేసినాడు.
2,70,000 కోట్లు పంచిన అంటాడు, 13 లక్షల కోట్లు అప్పు తెచ్చి చెప్పాడు. అక్కడ చూపిస్తాం సినిమా రేపు అసెంబ్లీలో. అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? అప్పుల పట్టి చెప్పగలడా? చేసిన తప్పులు చెప్పగలడా అని ఇష్టం వచ్చినట్టు నిలదీస్తాం. తన తప్పులు ఎత్తి చూపుతాం. పారిపోతాడు. వైఎస్ఆర్ పార్టీ తుంగలేకపోతుంది, అవినాష్ రెడ్డి బక్కలేకపోతాడు. చాలా తప్పు చేశాడు. రోడ్లు గుంతలు పూడ్చాలా, వెంబడే టెండర్లు పిలిపించాలా, ఆ ఇండ్లను పూర్తి చేయాలా. ఇసుకను ఈ రోజు నుంచి ఆపిస్తాం. ఆయన కొండాపురంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, రకరకాల ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇసుకను ఆపిస్తే అయిపోతే. ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు సుధీర్ రెడ్డి. మా కుటుంబాన్ని గురించి చుచ్చు పెట్టాలని చూసినాడు. నా మీద వ్యక్తిగతంగా కోడికత్తి కేసు, వివేకానందుడి కేసు, నక్కా నారాయణ రాయచోటి కేసు, నాలుగోది కేశవరెడ్డి డబ్బులు వాడుకున్నట్టు నా మీద నింద మోపినాడు. ఐదోది నా మీద ఒక ఎస్సీ కేసు పెట్టినాడు. ఇష్టం వచ్చినట్టు తను తప్పు చేస్తే మేము భరించాలనా?